నమస్తే, welcome to Telugu Popular T V. ఈరోజు మనతో పాటు మన పాపులర్ టీవీ స్టూడియోలో ప్రముఖ న్యూమరాలజిస్ట్ wishwamksen గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అనేది నైన్ సిరీస్ వాళ్ళకి అసలు ఎలా ఉండబోతుందండి?
అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. మనము గతంలో ఒకటో నంబర్ సిరీస్ నుంచి ఎనిమిదో నంబర్ సిరీస్ వరకు చెప్పుకున్నాం. ఈరోజు last series nine number series అండి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ గనక జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా కానివ్వండి, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలలో పుట్టి ఉంటే, నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్లో బోర్న్ అయి ఉంటే మీరంతా నైన్ నంబర్ సిరీస్లోకి వస్తారు. మీకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. ముఖ్యంగా అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది టూ జీరో టూ ఫోర్ అనేది ఎయిట్, అదేవిధంగా నైన్ ఎయిట్ ట్వంటీ సెవెన్ అనేది నైన్ నంబర్ సిరీస్. ఎయిట్ అనేది కూల్ నంబర్ అండి, నైన్ అనేది ఫైర్ నంబర్ అండి. నైన్ వాళ్ళకి కోపం ఎక్కువ కాబట్టి ఉన్న ఇయర్ ఏంటి? కూల్ ఇయర్, ప్లస్ మీ నంబర్ ఏంటి? నైన్, ఫైర్, కోపం ఎక్కువ కాబట్టి మీ కోపం ద్వారా మీకు శత్రువులుగా మారే అవకాశం ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకొని ఉండండి, చాలా చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు నైన్ అనేది చాలా అగ్రెసివ్గా ఉంటారండి. ఎటువంటి వాళ్ళు ఈ సంవత్సరము ప్రయాణాలు చేసేటప్పుడు, మీరు వెహికల్ని నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి, ఇంజూరీస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ ఇయర్లో, దీని పరంగా జాగ్రత్త వహించండి.
ఇప్పుడు ఈ నైన్ నెంబర్ సిరీస్ వాళ్ళు ఎటువంటి వృత్తుల్లో రాణించగలరు గురుగారు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో?
మనకు నైన్ నంబర్ అనేది ముఖ్యంగా కుజుడికి సంబంధించింది కాబట్టి కుజుడి తత్వం ఏమిటంటే అగ్నితత్వం అండి, ఫైర్. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎక్కువగా కుజుడి ఆధిపత్యం ఉన్న నంబర్లో పుట్టారు కాబట్టి వీళ్ళు ముఖ్యంగా ఆర్మీ అంటే ఈ యూనిఫామ్ జాబ్స్ అండి, ఆర్మీ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంటు, నేవీ, డిఫెన్స్ సెక్టార్స్తో పాటు ముఖ్యంగా వీళ్ళు ఏ ఏ రంగాల్లో రాణిస్తారంటే మెయిన్గా ఐపీఎస్ ఆఫీసర్లు, అడ్మినిస్ట్రే ఐపీఎస్ ఆఫీసర్లలోనే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో చేస్తారు, అంటే సిట్టింగ్ పొజిషన్ జాబ్స్. వీటితో పాటు ముఖ్యంగా నైన్ నంబర్ వాళ్ళు ఎప్పుడైతే మీరు గనక ఈ ఫైర్ డిపార్ట్మెంట్స్ అంటే హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఫైర్ స్టేషన్ డిపార్ట్మెంట్లో జాబ్స్ కనుక చేస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ కూడా కొంతమంది చేస్తారు నైన్ నంబర్లో. కాబట్టి కుజుడు అంటే స్థలాలు, పొలాలు, ప్రొటెక్షన్ డిపార్ట్మెంట్లో చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రంగాల్లో ఒకవేళ మీరు ఉన్నా లేకపోయి ఈ రంగాలను ఈ సంవత్సరం మీరు సెలెక్ట్ చేసుకున్నా మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ నైన్ నెంబర్ సిరీస్ వాళ్ళు ఈ సంవత్సరంలో ఒకవేళ పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఎటువంటి వాళ్ళతో వీళ్ళ మ్యారేజ్ మ్యాచింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి?
అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నైన్ నంబర్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి న్యూట్రల్గా పనిచేస్తుంది కాబట్టి మీరు ఈ సంవత్సరము మీ మ్యారేజ్ పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా చాలా మంచిది. లేదు ఒకవేళ ఏజ్ బార్ అయిపోతుంది, కంపల్సరిగా చేసుకోవాలి అంటే మీ మ్యారేజ్ కంపాటిబిలిటీ, మీ మ్యారేజ్ మ్యాచింగ్, మీ కెమిస్ట్రీ ఎవరితో బాగుంటుంది అంటే ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఒకటి పది పంతొమ్మిదిలో పుట్టారో ఇటువంటి వాళ్ళతో మీకు మ్యారేజ్ ఓకే. సెకండ్ ప్రిఫరెన్స్ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీ వాళ్లతో మీ మ్యారేజ్ బాగుంటుంది. అదేవిధంగా థర్డ్ ప్రిఫరెన్స్ తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు వాళ్ళతో కూడా మీరు చేసుకోవచ్చండి.
నైన్ నెంబర్ సిరీస్ వల్ల లక్కీ నెంబర్ ఏంటి సార్?
నైన్ నంబర్ మనకు కుజుడు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకు అన్ని నంబర్లో పరిపూర్ణత కలిగిన సంఖ్య నైన్ నంబర్ అండి. యూనివర్సల్ యొక్క రహస్యాలు కూడా ఈ నంబర్లోనే ఉన్నాయి కాబట్టి నైన్ వాళ్ళకి నైన్ లక్కీ నంబరే. వీటితో పాటు వన్ నంబర్ కూడా చాలా లక్కీ నంబరే, త్రీ నంబర్ కూడా లక్కీ నంబరే. కాబట్టి ఈ మూడు నంబర్లని మీ లక్కీ నంబర్లుగా మీరు ఎక్కడెక్కడ వాడొచ్చు అంటే మీ యొక్క మొబైల్ నంబర్లలో కానివ్వండి, మీ వెహికల్ నంబర్లలో, మీ బ్యాంక్ అకౌంట్ నంబర్లలో, మీ ఫోన్పే గూగుల్ పే పాస్వర్డ్లలో కూడా మీరు దీన్ని వాడొచ్చు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. నైన్ నంబర్ వాళ్ళు ఎక్కువగా ఎక్కడెక్కడ మీరు ఏ ఏ శుభకార్యాలు ఏ ఏ డేట్లలో చేయాలి అంటే ఒకటి పది పంతొమ్మిది తేదీలలో చేయవచ్చు మీరు ముఖ్యంగా. అదేవిధంగా ఆరు పదహైదు ఇరవై నాలుగు తేదీలలో చేయవచ్చు. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలలో గనక మీరు శుభకార్యాలు చేసి చూడండి, మీకు అంతా బాగానే కలిసి వస్తుందండి ఈ డేట్లలో.
నైన్ నెంబర్ సిరీస్ వల్ల లక్కీ నెంబర్ కూడా చెప్తారండి? Lucky colour.
Nine number వాళ్ళకి మనం లక్కీ నంబర్స్ కూడా చెప్పుకున్నాము. వీళ్ళకి లక్కీ కలర్స్, వీళ్ళంతా నైన్ అంటే కుజుడు కాబట్టి కుజుడు అంటే రెడ్ కలర్, అంటే వీళ్ళకి ఎక్కువ రెడ్, ఆరెంజ్, ఎల్లో కలర్స్ చాలా బాగా కలిసి వస్తాయండి. ఈ రెడ్, ఆరెంజ్, ఎల్లో ఫ్యామిలీకి సంబంధించింది కాబట్టి మీరు ప్యూర్ రెడ్గా వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు చెక్స్ అంటే రెడ్ చెక్స్ ఉన్న డ్రెస్సెస్ కూడా వాడవచ్చు. మీరు ఎక్కడైనా ముఖ్యమైన కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు, మీరు ఏదైనా మెయిన్ డెసిషన్ తీసుకునేటప్పుడు, ఒక మంచి బాండ్ మీద సైన్ చేసేటప్పుడు, ఒక ముఖ్యమైన మీటింగ్కి అటెండ్ అయ్యేటప్పుడు, మ్యారేజెస్కి వెళ్ళేటప్పుడు, మీ లైఫ్కి సంబంధించి ఇది ముఖ్యమైన కార్యక్రమం అని అనుకున్నప్పుడు కూడా ఈ రెడ్, ఎల్లో, ఆరెంజ్ డ్రెస్ వేసుకుని వెళ్తే చాలా బాగుంటుంది.
నైన్ నెంబర్ సిరీస్ వాళ్ళు ఏ డైరెక్షన్లో ప్రయాణం చేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వాళ్ళకి మంచిగా ఉంటుందండి?
మనకు నైన్ నంబర్ అనేది లోషు గ్రిడ్లో మామూలుగా సౌత్ డైరెక్షన్లో ఉంటుందండి, అంటే దక్షిణ భాగంలో ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు ఒక ఐదారు అడుగులు దక్షిణ భాగాన్ని ప్రయాణించి తర్వాత మీరు ఉత్తరం వైపు కానీ మీకు నచ్చిన ప్రాంతం వైపు ప్రయాణం చేయవచ్చు. సెకండ్ ప్రిఫరెన్స్ మీరు ఆగ్నేయం కూడా తీసుకోవచ్చు అండి. సౌత్ ఈస్ట్ కూడా తీసుకుంటే మీకు చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
నైన్ నెంబర్ సిరీస్ వాళ్ళు ఈ సంవత్సరం ఏమన్నా రెమెడీ చేయాల్సిన అవసరం ఉందా గురుగారు?
ఎస్, ఎందుకంటే నైన్ నంబర్ వాళ్ళలో ఎక్కువగా అగ్రెసివ్ నేచర్ ఉంటుంది, ఎక్కువగా కోపిస్ట్గా ఉంటారు వీళ్ళు. కాబట్టి కోపాన్ని తగ్గించుకుంటే చాలా చాలా మంచిది. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండడానికి మెడిటేషన్ చేయండి. వీటితో పాటు మీరు చేయవలసింది ఏమిటంటే మీరు వెహికల్స్ నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా వహించండి. మల్టిపుల్ సర్జరీలు అయ్యే అవకాశము, ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి మంత్ ఒక ల్యాబ్కి వెళ్ళి బ్లడ్ శాంపిల్ని తీయించండి. మీ బ్లడ్ శాంపిల్ని మీరు చేయవలసింది ఏమిటంటే డస్ట్బిన్లో వేయండి. దీనికి అంతరార్థం ఏమిటంటే మీ ఆవేశం వల్ల, మీ అగ్రెసివ్ డ్రైవింగ్ వల్ల ఎక్కడైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రమాదాలు జరిగినప్పుడు మీ బాడీ నుంచి బ్లడ్ బయటికి వస్తుంది. అందుకోసం మీరు ఏం చేస్తున్నారు, ముందే మీరు బ్లడ్ని బయటికి తీసి అక్కడ డస్ట్బిన్లో వేయండి. దీని ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రమాదాల బారిన పడకుండా ఉంటారు. ఈ రెమెడీ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మీ వర్కులంతా న్యూట్రల్గా ఉంటాయి. ఏవి కొత్త కార్యక్రమాలు చేయవద్దు. గతంలో ఏవైతే ఉన్నాయో వాటిని చేస్తూ ఉండండి. రాబోయే ఇయర్ మీకు నైన్ వస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. Thank you very much అండి.
విన్నారు కదండి నైన్ నెంబర్ సిరీస్ వాళ్ళు గురుగారు చెప్పింది. సో మీరు ఈ సంవత్సరం అగ్రెసివ్నెస్ని తగ్గించుకొని ఆనందంగా ఉండండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా గురుగారితో మాట్లాడండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మా పాపులర్ టీవీ ఛానల్ని చూస్తూనే ఉండండి. నమస్తే.